బచ్చన్నపేట మండలంలోని అన్ని గ్రామాల చెరువులు, కుంటలు నింపి రైతులకు సాగునీరు అందించాలని సర్పంచ్ల ఫోరం మాజీ మండల అధ్యక్షులు గంగం సతీష్ రెడ్డి డిమాండ్ చేశారు. గత సంవత్సరం BRS ప్రభుత్వంలో ఇదే సమయానికి చెరువులు, కుంటలు జలకళతో కళకళలాడాయని, నేటి కాంగ్రెస్ ప్రభుత్వంలో వెలవెలబోతున్నాయన్నారు. సాగునీరు విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ జనగామ జిల్లా బచ్చన్నపేట మండల కేంద్రంలోని ప్రధాన చౌరస్తాలో BRS పార్టీ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా సర్పంచుల ఫోరం మాజీ మండల అధ్యక్షులు సతీష్ రెడ్డి మాట్లాడుతూ మండలంలోని అన్ని గ్రామాల్లో ఎండల తీవ్రత అధికం కావడంతో భూగర్భ జలాలు అడుగంటిపోయాయని, దీంతో రైతులు కష్టపడి సాగు చేసిన వరి పొలాలు పూర్తిగా ఎండిపోయాయన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 15 నెలలు గడుస్తున్నా రైతులకు సాగునీరు అందించడంలో విఫలమైందని ఆరోపించారు. కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే మల్లన్న సాగర్, తపాస్పల్లి రిజర్వాయర్ల నుండి రైతులకు సాగునీటిని విడుదల చేయాలని, లేనిచో ఉద్యమం ఉధృతం చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో PSCS vice chairman Radha Mallesh, party నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రైతుల పక్షాన మీ ద్వారా ఈ యొక్క ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. ముఖ్యంగా గత 2-3 నెలల నుంచి మేము ప్రతి అధికారిని సంప్రదించినప్పటికీ అందరినీ అప్రమత్తం చేసినప్పటి నుంచి ప్రతిపక్షంగా వాళ్ళు మొద్దు నిద్రపోతున్నారు. ఈ గత 10 సంవత్సరాల నుంచి ఏ ఒక్క ఎకరం కూడా ఎండలేని పరిస్థితి. ఇప్పుడు మాత్రం ఈ ప్రభుత్వం వచ్చి 15 నెలలు అవుతుంది. దేవాదుల ద్వారా ఇవ్వాల్సినటువంటి వాటర్ని ఇవ్వకుండా పక్కనే ఉన్నటువంటి గన్పూర్కి కాన్స్టిట్యున్సీ విపరీతంగా వాటర్ వస్తున్న పరిస్థితి ఉంది. అలాగే ఇటు పక్కన ఉన్నటువంటి ఆలేరులో కూడా అన్ని చెరువులు కుంటలు నింపుకున్నారు. ఇక్కడ వచ్చేసరికి జనగామ కాన్స్టిట్యున్సీకి వచ్చేసరికి ఏ చెరువు కూడా కుంట కూడా వానాకాలంలో కానీ ఎండాకాలంలో కానీ నింపనటువంటి పరిస్థితి ఏర్పడ్డది. ఈ యొక్క కాన్స్టిట్యున్సీని తక్షణమే గోదావరి జలాలు విడుదల చేసి ఇక్కడ ప్రాంత ప్రజల్ని, ఇక్కడ ప్రాంత రైతుల్ని వెంటనే ఆదుకోవాలని మీ ద్వారా డిమాండ్ చేస్తున్నాము. అలాగే గత ప్రభుత్వం ఏదైతే మల్లన్న సాగర్ నుంచి తపాస్పల్లికి రిజర్వాయర్కి నీళ్ళు అందించే క్రమంలో 400 కోట్ల రూపాయలు అప్పుడున్నటువంటి ప్రభుత్వం శాంక్షన్ చేసి పనులు మొదలుపెట్టినప్పటికీ ఆ పనులు పూర్తి స్థాయిలో చేపట్టకపోవడం, అలాగే ఏదైతే దేవాదుల ద్వారా మూడో ఫేజు సంబంధించి రామప్ప టన్నెల్ పూర్తయినప్పటికీ కూడా కేవలం దాని యొక్క ప్రారంభోత్సవం దృష్టిలో పెట్టుకొని ట్రయల్ రన్ పేరు మీద టైంపాస్ చేస్తున్నారు తప్ప, కాలయాపన చేస్తున్నారు తప్ప రైతులకు నీళ్ళు ఇవ్వాలనే ఒక చిత్తశుద్ధి వాళ్ళకి లేదు.